Welcome to PVR News. ఎన్నికల ప్రక్రియ మొత్తం బీజేపీకి అనుకూలంగా మలిచిన విధానంపై కాంగ్రెస్ పార్టీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. గత 50 ఏళ్ల అమలులో ఉన్న ప్రధాన ఎన్నికల కమిషన్ నియామక విధానాన్ని మారుస్తూ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం ప్రజాస్వామ్యాన్ని గాలికి వదిలేసినట్లుగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ రామచంద్ర రెడ్డి మండిపడ్డారు. ఆయన మాట్లాడుతూ ఆ నియోజకవర్గంలో 6.5 లక్షల ఓట్లలో 1,25,000 నకిలీ ఓట్లు ఉన్నట్లుగా రాహుల్ గాంధీ విచారణలో వెల్లడైందని అన్నారు. ఎన్నికల ప్రక్రియపై కాంగ్రెస్ నేతలు సీసీ కెమెరా ఫుటేజ్ కోరితే గంటల వ్యవధిలోనే 50 ఏళ్ల నిబంధనలు మార్చి ఇవ్వకుండా తప్పించుకుంటున్నారని మండిపడ్డారు.
దేశంలో ఎన్నికలు ఒక ప్రహసనంగా మారినాయి. ఎట్లా ఉందంటే బీజేపీతో కుమ్మక్కైన ఎన్నికల కమిషను ఒక కుట్రపూరితంగా ఎన్నికలను ప్రహసనంగా మార్చి పూర్తిగా అధికార పార్టీకి ఓట్లను చోరీ చేసే విధంగా చేస్తుంది. ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఇందుకు ఉదాహరణ ఏంటంటే గత 4 ఏళ్ల నుంచి కూడా ముఖ్యంగా ప్రధాన ఎన్నికల కమిషన్ నియామకంలో కూడా తేడా ఉంది. నియామకాన్ని అంతకుముందు దాదాపు 50 ఏళ్ళు నిబంధనలు పూర్తిగా మార్చేసి సుప్రీంకోర్టు చీఫ్ జడ్జిని లేకుండా చేసి సుప్రీంకోర్టు చీఫ్ జడ్జి, ప్రధానమంత్రి, అపోజిషన్ లీడర్ కాకుండా సుప్రీంకోర్టు జడ్జి లేకుండా చేసి మెజారిటీ వాళ్ళని ప్రభుత్వ ప్రతినిధులను పెట్టుకొని ప్రధాన ఎన్నికల కమిషన్ నియామకం కూడా తప్పులుగా చేసింది. ఇది కూడా ఒక దుర్మార్గమైన విషయం. ఇంకొకటి, ఎన్నికలు అనేది ప్రజాస్వామ్యానికి ఒక ప్రాణవాయువు లాంటిది. ఎన్నికలకి ఓట్ల జాబితా ఒక అతి ముఖ్యమైన విషయం. ఓట్ల జాబితా తయారు చేయడంలో కానీ, ఎన్నికల నిర్వహణలో కానీ, తర్వాత ఎన్నికల తర్వాత చేస్తున్న ముఖ్యంగా రాజకీయ పార్టీలు అడుగుతున్న మాటలకి ఏమాత్రం సమాధానం చెప్పకుండా, ముఖ్యంగా మన మహారాష్ట్ర ఎన్నికల్లో కానీ, మన బెంగళూరు ఎన్నికల్లో కానీ ఎన్నికలు జరిగినాక తప్పులు అడగనా ఎన్నికల గురించి ప్రశ్నించడానికి వెళ్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, అపోజిషన్ లీడర్స్ని కానీ వాళ్ళకి కావాల్సిన సీసీ ఫుటేజ్ ఇవ్వమని అడిగితే సీసీ ఫుటేజ్ ఇవ్వకుండా వెంటనే గంటల మీద సీసీ ఫుటేజ్ ఇవ్వాల్సిన అవసరం లేకుండా నిబంధనలు మార్చేశారు. నిబంధనలు కూడా పూర్తిగా మార్చేసి సీసీ ఫుటేజ్ ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పడం చాలా దుర్మార్గమైన విషయం. నిజంగా వాళ్ళు తప్పులే చేయకపోతే, ఎలాంటి ఓటు జరగకపోతే సీసీ ఫుటేజ్ ఇవ్వడానికి వాళ్ళకి ఇబ్బంది ఏంటి? ఇది స్పష్టంగా పడుతుంది. ఎన్నికల కమిషన్ చోరీ చేసి అధికారాన్ని బీజేపీ కైవసం చేస్తున్న విషయం స్పష్టంగా పడుతుంది. దాంట్లో భాగంగానే మొన్న కాంగ్రెస్ పార్టీ బెంగళూరు జరిగిన ఎన్నికల్లో ఒక మహాదేవ్పూర్ మన బెంగళూరు సెంట్రల్ పార్లమెంట్లో ఒక విశ్లేషణ చేశారు. సెంట్రల్లో 8 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ గెలిచిన స్థానాల్లో కూడా బీజేపీ 30,000 మెజార్టీ గెలిచింది, 30,000 మెజార్టీతో. దాంట్లో విశ్లేషణ చేస్తే దాదాపు 7 అసెంబ్లీలో కూడా కాంగ్రెస్ పార్టీ దాదాపు 80,000 మెజార్టీలో ఉంటే మొత్తం కలిపి. అదేవిధంగా ఒక మహాదేవపుర అసెంబ్లీలో దాదాపు 1,05,000 మెజార్టీ వచ్చింది బీజేపీకి. ఆ మహాదేవపుర అసెంబ్లీలో దాదాపు 1,05,000 ఓట్లను, 1,00,250 ఓట్లను దొంగ ఓట్లను కానీ డూప్లికేట్ ఓట్లు కానీ చేశారు. కాబట్టి ఇలాంటి తప్పులు నిర్ణయాలు చేసుకుంటూ ఎన్నికల కమిషన్ పూర్తిగా బీజేపీ కొమ్ము కాస్తూ చేస్తున్న విషయం చాలా దుర్మార్గ విషయం. ఇది ప్రజాస్వామ్యానికి విధ్వంసం లాంటిది. కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని కాపాడుతుంది, దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. ప్రజాస్వామ్యం కాపాడడం కోసం కాంగ్రెస్ పార్టీ ఉద్యమాలు నిర్వహిస్తుంది. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్త ఉద్యమాలు నిర్వహించి బీజేపీని ఎన్నికల కమిషన్ మెడలు వంచి ప్రజాస్వామ్యాన్ని కాపాడు తెలియజేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు బెంగళూరులో ఉద్యమం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో దేశవ్యాప్తంగా ఉద్యమం చేసే అవకాశం తెలియజేస్తున్నాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడటమే రాజ్యాంగాన్ని కాపాడటం కాంగ్రెస్ పార్టీ ప్రధాన ఉద్దేశం తెలియజేస్తున్నాం.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి. Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.